Hello everyone, welcome back to Kranthis diary. ఈరోజు pacchinetthallucurry టేస్టీగా చిన్న చిన్న పీసెస్గా అవ్వకుండా పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేయాలో షేర్ చేస్తాను. ఇప్పుడు ఈ కర్రీలోకి కావాల్సిన మసాలా పౌడర్ని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం జార్లోకి ఒక కప్పు ధనియాలు, కొన్ని యాలకులు, దాల్చిన చెక్క, ఒక స్పూను మిరియాలు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూన్ వరకు లవంగాలు, ఒక రెండు స్పూన్ల గసగసాలు యాడ్ చేసుకుని వీటన్నింటినీ ఇలా ఫైన్ పౌడర్గా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ మసాలా పౌడర్ని మనం అన్ని నాన్ వెజ్ కర్రీస్లోకి కూడా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా, పచ్చి నెత్తళ్లను మార్కెట్లోని హెడ్ దగ్గర నుంచి సైడ్ వరకు కట్ చేయించుకుని తెచ్చుకోవాలి. తెచ్చుకున్న తర్వాత వాటిల్లో ఉన్న వేస్ట్ అంతా తీసేసి క్లీన్ చేసుకోవాలి. అలా క్లీన్ చేసిన తర్వాత రాక్ సాల్ట్ వేసుకుని చాలాసార్లు దీన్ని వాష్ చేసుకోవాలి. ఎందుకంటే వీటిపైన చాలా ఎక్కువగా పొలుసు ఉంటుంది. ఆ పొలుసు అంతా పోయేంత వరకు వాష్ చేసుకుంటూనే ఉండాలి. ఇలా క్లీన్ చేసి వాష్ చేసి పెట్టుకున్న పచ్చి నెత్తళ్ళలో ఒక మూడు స్పూన్ల కారం వేస్తున్నాను. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఆ స్పూన్తో మూడు స్పూన్ల కారము, రెండు స్పూన్ల సాల్ట్, మనం ఆల్రెడీ పక్కన ప్రిపేర్ చేసి పెట్టుకున్న గరం మసాలా పౌడర్ని టూ స్పూన్స్ వరకు యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ వేసిన తర్వాత ఇవన్నీ నెత్తళ్ళకు బాగా పట్టేలాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి ఇలా ముందే పట్టించుకోవడం వల్ల కర్రీలో నెత్తళ్ళు చిన్న చిన్న పీసెస్గా అవ్వకుండా విడిపోకుండా ఉంటాయి. ఇప్పుడు కర్రీకి కావాల్సిన ఆనియన్ పేస్ట్ని ప్రిపేర్ చేసుకుందాం. రెండు మీడియం సైజు ఆనియన్స్ని ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి వేస్తున్నాను. అందులోకి ఒక సిక్స్ టు ఎయిట్ వెల్లుల్లి రెబ్బలు, టూ ఇంచెస్ అల్లం వేసి బరకగా పేస్ట్గా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన పాన్ పెట్టుకుని పాన్లో త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని మనం పక్కన పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఒక నాలుగు గ్రీన్ చిల్లీస్ని కూడా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఒక టీ స్పూను పసుపును యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ ఇందులో అల్లం వెల్లుల్లి కూడా యాడ్ చేసాం కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్ పేస్టు, అల్లం వెల్లుల్లి అన్నీ కూడా ఇలాగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ మనం పక్కన పెట్టుకున్న పచ్చినెత్తలను కూడా ఇందులో వేసుకోవాలి.
పచ్చి నెత్తళ్ళను వేసిన తర్వాత గరిటతో ఎక్కువగా కలపకూడదు. ఎక్కువగా కలపడం వలన నెత్తళ్ళు చిన్న చిన్న పీసెస్గా అవుతాయి. కొద్దిసేపు అలా మగ్గనిచ్చి వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూపించిన విధంగా పాన్ని ఒకసారి అటు ఇటు కదిపితే అన్నీ కరెక్ట్గా కలుస్తాయి. సాల్ట్ చెక్ చేసుకుని మూత పెట్టి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మగ్గనివ్వాలి. ఇలా దగ్గర పడిన తర్వాత ఒకసారి చెక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా దగ్గర పడితే కర్రీ అంతా దగ్గరగా అయిపోయి మనకి గ్రేవీ కలుపుకోవడానికి ఉండదు. సో చూసుకుని ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూసారు కదా, నెత్తళ్ళు చిన్న చిన్న పీసెస్గా అవ్వకుండా పర్ఫెక్ట్గా కుక్ అయినాయి. ఇప్పుడు దీన్ని మనం బౌల్లోకి సర్వ్ చేసుకుందాం.
ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే netthallucurry మనకి రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, నెత్తళ్ళ కర్రీని టేస్టీగా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఇలా పర్ఫెక్ట్గా కుక్ అవ్వాలంటే మీరు కూడా ఒకసారి నేను చెప్పిన ప్రాసెస్ని ట్రై చేసి చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ బటన్ ఎదురుగా ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.